సున్నా మహారాజు కల్వకుంట్ల సెందురుడు.
జై Telangana, జై జై Telangana. 25 వసంతాల భారత రాష్ట్ర సమితి రజతోత్సవాలు. చలో వరంగల్. ప్రతి ఒక్క గులాబీ సైనికుడు కదలాలే, వరంగల్ వైపు ప్రయాణం మొదలు పెట్టాలే. గులాబీ జెండా Telangana ప్రజలకు అండ. చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏప్రిల్ 27, ఎక్స్ రోడ్, ఎలతుర్తి, హనుమకొండ. కావున ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు. పట్లోళ్ల శ్రీకాంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, దారూర్ మండల్.
గట్టి నడవాలే, మూడోసారి ముచ్చటగా కేసీఆర్ కావాలి.
గులాబీ జెండా ఎగరాలే, గుంపులు కట్టి నడవాలే, మూడోసారి ముచ్చటగా కేసీఆర్ కావాలి.